Hi friends, welcome to M L A Varanasi Surya. Location మారిపోయింది కదా, మా విలేజ్లో మేము రీసెంట్గా ఒక ఇల్లు కట్టాం. గృహప్రవేశం జరుగుతుందన్నమాట. ఆ గృహప్రవేశానికి సంబంధించి నేను మా పల్లెటూరులో కొద్ది రోజులు ఉంటున్నాను. సో దానికి సంబంధించి వీడియోస్ అన్నీ మన ఛానల్లో ఈ విలేజ్ నుంచే కొద్ది రోజులు ఉంటాయి. దయచేసి ఫ్యామిలీ మెంబర్స్ గమనించగలరు. కమింగ్ టు టాపిక్ విషయానికి వస్తే, ఐకాన్ బాబు ఐకాన్ బాబు మంచి సెంటర్ పాయింట్ అయిపోయాడు. నాకే కాదు, చాలామంది ట్రోలర్స్కి మంచి సెంటర్ పాయింట్ అయిపోయాడు. ఏదైనా కూడా ఒక భారీ తప్పటడుగు పడితే తప్ప ఇంత దారుణమైన ట్రోలింగ్ ఎవరి మీద ఉండదు. కానీ ఐకాన్ బాబు మీద ప్రతి ఛానల్ ప్రతి ఒక్కరూ ట్రోల్ చేస్తున్నారంటే అతను చాలా పెద్ద తప్పు చేసినట్లు. ఈవెన్ నేను ట్రోలింగ్ స్టార్ట్ చేశానంటే ఎంతో పెద్ద తప్పు చేస్తే తప్ప నా నుంచి ట్రోలింగ్ స్టార్ట్ అవ్వదు. సో కలుపు మొక్కల్లో రెండవ కలుపు మొక్క ఐకాన్ బాబు. జనసేనకు కలుపు మొక్కల్లో రెండవ కలుపు మొక్క ఐకాన్ బాబు. ఈయన మీద కూడా వీడియోలు ఆగవు. ఎంతమంది రాని, ఎంతమంది బెదిరింపులు రాని, ఏమైనా రాని ట్రోలింగ్ అయితే ఆగదు. ఆయన చేసిన తప్పుల్ని ఎండగడుతూనే ఉంటాను. సో అయితే ఇప్పుడు మొన్న జరిగిన పత్యాపారం ఒక ఫంక్షన్లో తను మాట్లాడిన మాటలు, పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేస్తూ ఫుల్ ఫ్లెడ్జ్డ్ క్లారిటీగా తను మాట్లాడిన మాటల వల్ల మన ట్రోలింగ్ స్టార్ట్ అయిపోయింది. అయ్యా అల్లు అర్జున్ గారు, ఐకాన్ బాబు గారు, మీ అంత తోపు సినిమా ఇండస్ట్రీలో లేరని మేము అనుకుంటూ ఉన్నాము. అయితే మీలాంటి తోపు క్యాండిడేట్ చేయాల్సిన పనులు అయితే ఇవి కాదు. ఎందుకంటే మీరు మాట్లాడిన మాటల వల్ల సో మాలాంటి మెగా ఫ్యామిలీ అభిమానులు సఫర్ అవ్వచ్చు. అంతకంటే దారుణంగా ఎవరు సఫర్ అవుతారు తెలుసా? మీరు బాగానే ఉంటారు, ఏసీలో కూర్చొని మీరు బాగానే ఉంటారు. అంతకంటే దారుణంగా సఫర్ అయ్యేది మీతో సినిమాలు చేసిన ఇంకా మా ఫ్యామిలీ మెంబర్సు మీరు మిమ్మల్ని అని చెప్పేసి నేను ఈ పదాలు వాడుతూ ఉంటే ఎందుకు సార్ ఆ మనిషికి గౌరవం ఇస్తారని చెప్పేసి చాలామంది మెసేజ్లు పెడుతున్నారు. అయినా కూడా ఎందుకంటే కర్మగాలి, మా కర్మగాలి మెగా ఫ్యామిలీలో పుట్టారు కదా, కనీసం ఆ గౌరవం ఇవ్వాలి. అందువల్లే గౌరవం ఇస్తున్నాను. మీరు చేసిన ఈ పొరపాట్ల వల్ల, పొరపాట్లు అనేది మీకు ఇంకా తెలుస్తుందో లేదో అర్థం కావట్లేదు, కానీ చాలామంది సఫర్ అవుతున్నారు, చెప్పుకోలేరు అంతే. మీ చుట్టూ ఉన్న వాళ్ళు చాలామంది సఫర్ అవుతున్నారు, మీకు చెప్పుకోవడానికి వాళ్ళకి ధైర్యం సరిపోవడం లేదు అంతే. మొట్టమొదట సఫర్ అవుతున్నది ప్రజెంట్ మీతో పుష్ప టూ చేసిన ప్రొడ్యూసర్. ఎందుకు అంటే మీరు వాగిన వాగుడు వల్ల అది ఖచ్చితంగా సినిమా మీద ఇంపాక్ట్ పడుతుంది. ఫస్ట్ ఇంపాక్ట్ ఎలా పడుతుంది? ఎవరైతే మెగా అభిమానులు ఉన్నారో వాళ్ళందరూ మీ సినిమాను బైకాట్ చేస్తారు, అవునా? బైకాట్ చేయడం అటుంచి బాయ్కాట్ అయిన తర్వాత ఈ ఎఫెక్ట్ ఎలాగ బిజినెస్ మీద పడుతుంది, ఖచ్చితంగా బిజినెస్ మీద పడుతుంది. ఎందుకంటే మీకు తెలియని అతిపెద్ద రహస్యం ఏంటంటే ప్రతి వింగ్లోనూ ప్రతి బిజినెస్లోనూ మెగా అభిమానులు ఉన్నారు, ఇంక్లూడింగ్ డిస్ట్రిబ్యూటర్లతో సహా ప్రతి చోట, థియేటర్ ఓనర్లతో సహా ప్రతి చోట మెగా అభిమానులు ఉన్నారు. మీకు మెగా ఫ్యామిలీ చాలా చిన్నదిగా అనిపించచ్చు, కానీ అది ఒక పెద్ద మహావృక్షం. అది ఆ వృక్షం కింద నీడలో మీరు ఇన్ని రోజులు బతికి ఆ వృక్షాన్ని తగలెట్టాలంటే అవుతుందా? అయ్యే పనేనా అది? అది చెప్తున్నా కదా, మీ పుష్ప టూ బిజినెస్ ఇంపాక్ట్ భారీగా ఉండబోతోంది, రాసి పెట్టుకోండి. ఓ పక్క Pawan Kalyan fans, total mega fans అంతా మీ సినిమాను బైకాట్ చేస్తే ఏమవుతుందో ఒకసారి ఊహించుకోండి. దాని తర్వాత డిస్ట్రిబ్యూటర్లు కావచ్చు, ఎగ్జిబ్యూటర్లు కావచ్చు, వీళ్ళందరూ మీ సినిమాని తీసుకోవాలంటే ఒకటికి పదిసార్లు ఆలోచిస్తారు, అవునా? ఈ ఇంపాక్ట్ ఖచ్చితంగా ఉంటుంది, మీకు తెలుసు ఆ విషయం, అంటే సినిమా బిజినెస్ ఎలా ఉంటుంది అనేది. మరి ఈ ఎఫెక్ట్ ప్రొడ్యూసర్ మీద పడకుండా ఎలా ఉంటుంది? మిమ్మల్నే నమ్మి, మీ ఇమేజ్ని నమ్మి సినిమా చేసిన ఆ ప్రొడ్యూసర్ పరిస్థితి ఏంటి? ఏమైనా కనీసం ఆలోచించారా? ఒక్క సెకండ్ ఏమైనా ఆలోచించారా? నేను వా మాట్లాడే వాగుడు వల్ల సినిమా పరిస్థితి, ప్రొడ్యూసర్ పరిస్థితి ఏమవుతుందని కనీసం ఆలోచించారా? I think so Sukumar గారికి మీకు జరిగిన ఆ గొడవల కారణాలు కూడా ఇవే ఉండొచ్చు ఎక్కువగా. ఆ చిరాకు దొబ్బే మీరు షెడ్యూల్ని పోస్ట్ పోన్ చేయడం కావచ్చు, ఇవన్నీ జరిగి ఉండొచ్చు. ఏదేమైనా కూడా జరిగిపోయింది, తప్పు జరిగిపోయింది. మేబీ పుష్ప టూ మీద ఇంపాక్ట్ భారీగా ఉంటుందనేది నా ఇంటెన్షన్. సో దయచేసి ఇప్పుడు తప్పు చేశారు, బాగానే ఉంది, కానీ మీకు ఎవరి మీద కోపం ఉండొచ్చో కాసేపు విషయం పక్క పెడితే మీరు ఇంటర్నల్గా పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేస్తున్నది క్లియర్గా కామన్ ఆడియన్ కూడా క్లియర్గా అర్థమవుతుంది. కానీ ఒక పని చేయండి, మీరు ఎప్పుడైనా కూడా ఇలా కామెంట్ చేసేటప్పుడు సినిమా చేయొద్దండి. సినిమాలు చేసి ఆ ప్రొడ్యూసర్లను నష్టపరిచే విధంగా మీరు కామెంట్లు చేస్తూ పోతే మీరు బాగానే ఉంటారు, సఫర్ అయ్యేది ప్రొడ్యూసరే. అది పది రూపాయలు ఇరవై రూపాయలు కాదు సార్. ఐకాన్ బాబు గారు వింటున్నారా? పది రూపాయలు ఇరవై రూపాయలు కాదు బిజినెస్ అది. కొన్ని కోట్లు మీ మీద వెచ్చిస్తున్నప్పుడు ఆ బిజినెస్ కాకపోతే ఆ ప్రొడ్యూసర్ పరిస్థితి ఏంటి? సో మా పవన్ కళ్యాణ్ గారు లాగానో రజనీకాంత్ గారు లాగానో మీరు డబ్బులు ఏమైనా వెనక్కిస్తారా? మీరు రెమ్యూనరేషన్ ఏమైనా వదిలేసుకుంటారా? లేదు కదా. మీరు అప్పడంలాగా మీ రెమ్యూనరేషన్ అంతా తీసేసుకుంటారు. పక్కా కమర్షియల్ ఫ్యామిలీ, అల్లు ఫ్యామిలీ. చెప్తున్నా కదా, ఈ రోజు నుంచి అల్లు ఫ్యామిలీ వేరు, మెగా ఫ్యామిలీ వేరు.
ఎంత కమర్షియలో మీ బాబు మీకు తెలుసు. ఆ బుద్ధులే మీకు వచ్చినట్టున్నాయి. ఎవడు ఎటుపోతే మాకేంటి, మా పనులు మేము చేసుకుంటామని చెప్పేసి అనుకుంటే రేపొద్దున సినిమా ఇండస్ట్రీలో ఏ ప్రొడ్యూసర్ ముందుకు వస్తారు మీరు ఇలా ఆలోచిస్తే? ఇలా అడ్డమైన వాగుడు వాగడం వల్ల ప్రొడ్యూసర్కి ఎఫెక్ట్ అవుతుంది. కమింగ్ ప్రొడక్షన్స్ ఎవరు ప్రొడ్యూస్ చేస్తారు? గీతార్ట్స్ మీదనా? మీ బ్యానర్ మీద మీరే చేసుకుంటారా? చూసే వాళ్ళు ఎవరు? చూసే అభిమానులంతా మెగా అభిమానులే. మీకు తెలియకుండా ఒక విషవలయం మీ చుట్టూ అల్లుకుంటోంది, మీకు అర్థం కావడంలే. ఇప్పటికైనా ఈ కనీసం ఈ వీడియోలు నాకు తెలిసినంతవరకు చాలా దగ్గరగా మీ వరకు వచ్చేస్తాయి ఈ వీడియోలు. ఎందుకంటే నాకున్న కమ్యూనికేషన్ అలాంటిది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి నేను మీ దగ్గరగా ఉన్న వారందరికీ షేర్ చేస్తాను, ఇంక్లూడింగ్ మీ మేనేజర్తో సహా. ఖచ్చితంగా వీడియోలు వెళ్తాయి. కనీసం ఈ వీడియో చూసిన తర్వాత అయినా కూడా ఒక్కసారి ఆలోచించి, అరే నేను వాగే వాగుడు వల్ల నా ప్రొడ్యూసర్కి ఇంపాక్ట్ అవుతుందా అని ఒక్కసారి ఆలోచిస్తే మీరు ఈ పనులు చేయరు. మీరు చిన్న పనేలే ఏముంది, నేను పవన్ కళ్యాణ్ గారి మీద అగనెస్ట్గా వెళ్తున్నాను, నేను పెద్ద తోపు అని చెప్పేసి మీరు అనుకొని ఈ వాగుడు వల్ల ఇంపాక్ట్ మెయిన్ పవన్ కళ్యాణ్ గారికి రాదు. ఎందుకంటే ఆయన కల్మషం లేని మనిషి. పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ కానీ మెగా ఫ్యాన్స్ కానీ ఊరుకోరు. ఆ విషయం మీకు తెలుసు. ఇంపాక్ట్ ఓన్లీ ప్రొడ్యూసర్కే. ప్రొడ్యూసర్ నాకు తెలిసి ఇప్పటికే తలపట్టుకొని ఉంటాడు, బీపీ షుగర్లు తన్నుకొని వచ్చి ఉంటాయి. ఆలోచించుకోండి. ఓ పక్క ఈ టోటల్ ఎఫెక్ట్ మీ కెరియర్ మీదనే పడబోతోంది. మీరేదో పీకుతామని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు, కానీ ఏం పీకేది లేదు. అటుపోయి ఇటుపోయి టోటల్ ఎఫెక్ట్ అంతా ప్రొడ్యూసర్ దగ్గర నుంచి మొత్తం ఎఫెక్ట్ మీ మీద, మీ కెరియర్ మీదనే పడుతుంది. అప్పుడు ఏంటి చేసేది? పవన్ కళ్యాణ్ గారిని కామెంట్ చేసి మీరు చేసేది ఏంటి? మీ కెరియర్నే సంకనాకిపించుకుంటున్నారు. ఒకటికి పదిసార్లు ఆలోచించుకొని నెక్స్ట్ కామెంట్లు చేయండి. Thank you so much. ఎవరు ఎన్ని చెప్పినా ఏం చేసినా కూడా, అఫ్కోర్స్ నా మీద కూడా కొన్ని కొన్ని నెగిటివ్ కామెంట్స్ వస్తూ ఉన్నాయి. నేను కామెంట్ చేశాను అంటే ఖచ్చితంగా దానిలో ఏదో అంతర్లీనంగా తప్పు జరుగుతూ ఉంటేనే నేను కామెంట్ చేస్తాను. సో ఎవరేమనుకున్నా కూడా ఐకాన్ బాబు మీద మాత్రం వీడియోలు ఆగవు. ఐకాన్ బాబు కలుస్తూనే ఉందాం రెగ్యులర్గా. Thank you so much and love you all. Me M L A Varanasi Surya. Thank you.